హలో అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే బంధువులందరికీ మరియు నా ఫ్రెండ్స్ అందరికీ మరియు నా రిలేటివ్స్ అందరికీ ఇదే నా ఆహ్వానం. అలాగే మే నాలుగు ఆదివారం రెండు వేల ఇరవై ఐదున నా కొడుక్కి మొక్కుబడి కారణంగా పొట్టేలను కొట్టి డిన్నర్ పెడుతున్నాము. అందరూ తప్పక రావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే వైకుంఠ అమ్మవారి టెంపుల్లో ఆదివారం నాడున ఈ పొట్టేలు కొట్టు కార్యక్రమం చేస్తున్నాము. బంధువులందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మీ రాక కోసం ఎదురుచూసేవారు మీ రమేష్ నాయుడు, సుజాత, మోక్షిక్, శివపనాయుడు, శివమ్మ, తులసి, బాలాజీ. అందరూ తప్పక రావాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ రమేష్ నాయుడు.